అందరికీ నమస్కారం. తేజ కిచెన్కు స్వాగతం. ఈరోజైతే నేను తోటకూర రైస్ చేశాను. తినని వాళ్ళు కూడా ఇలా చేశారనుకోండి, అసలు ఖచ్చితంగా తినేస్తారు. చిన్నపిల్లల కానుండి పెద్దవాళ్ళ వరకు ఇలా చేస్తే చాలా బాగా తినేస్తారు. ఇంకెందుకు ఆలస్యం, ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామా. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్, లైక్ చేయడం మర్చిపోవద్దు. నేనైతే ఒక కంచుడు పెట్టుకొని ఆయిల్ అయితే ఒక 2 స్పూన్ల ఆయిల్ తీసుకున్నాను. ఎక్కువ ఆయిల్ పట్టదు, అందుకోసమని నేను కొంచెం ఆయిల్ అయితే తీసుకున్నాను. ఇందులో మంచిగా కాగిన తర్వాత ఆవాలు అయితే వేసుకోవాలి. ఆవాలు వేసుకుంటే అవి చిటపట్లాడాలి. ఆడిన తర్వాత 3-4 ఎల్లుల్లి రెబ్బలు మధ్యలో కట్ చేసుకొని వేసుకోవాలి. మధ్యలో కట్ చేసుకొని వేసుకోవడం వల్ల మనకైతే దానిలో ఉండే రుచి అనేది వస్తుంది. మామూలుగా వేస్తే రాదు. ఇందులో పచ్చిమిర్చి ఒక 3 పచ్చిమిర్చిని ఇలా కట్ చేసుకొని మామూలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడైతే మనము అన్నానికి తగ్గట్టుగా అన్నిటికీ తగ్గట్టుగా మనము పచ్చిమిర్చి అయితే వేసుకున్నాము. వేసుకొని మంచిగా వేయించుకోవాలి. అవి దోరగా వేగాలి. మంచిగా వేగితేనే టేస్ట్ అనేది బాగుంటుంది. మనము పచ్చిమిర్చి పోపు అన్నం వేసేటప్పుడు పచ్చిమిర్చి టేస్ట్ని ఇస్తుంది. మనం అందులో పెట్టుకొని తింటాము కదా, అందుకోసమని, అన్నంలో పెట్టుకొని తింటాము కదా, అందుకోసమని. ఇప్పుడైతే మనం ఇందులో పసుపు అయితే వేసుకుందాం. పసుపు ఒక చిటికెడంత పసుపు వేసుకుంటే సరిపోతుంది. ఎందుకోసం అంటే అన్నంలో తక్కువ పడుతుంది కాబట్టి. ఇప్పుడైతే తోటకూరను చాలా చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. శుభ్రంగా కడిగి తర్వాత చిన్న చిన్నగా కట్ చేసుకొని ఈ విధంగా వేసుకోవాలి. మొత్తం ఆకులైనా సరే లేదా చిన్న చిన్నగా కాడలైనా సరే వేసుకోవచ్చు. ఇలా వేసుకొని మంచిగా వేపుకోవాలి. ఏ విధంగా అంటే అసలు అది మధ్య రకంగా వేయించుకోవాలి. మీడియంలో పెట్టుకొని, మంట మీడియంలో పెట్టుకొని వేయించుకోవాలి. ఇప్పుడైతే చాలా సన్నగా తరిగిన టమాటా ముక్కలు వేసుకొని వీటిని కూడా మంచిగా వేయించుకోవాలి. వేయించుకొని ఈ వేగిన తర్వాత ఒక 2 నిమిషాలు అయితే మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఇలా మూత పెట్టుకొని మూత తీసి చూద్దాము. ఇప్పుడైతే మనది రెడీ అయిపోయింది. మంచిగా మెత్తగా ఉడికిన తర్వాత అన్నం అయితే వేసుకున్నాను. అన్నం ఉడికింది. అన్నం ఉడికిన తర్వాత ఇప్పుడు అన్నాన్ని వేసుకొని మంచిగా కలుపుకోవాలి. అన్నం అనేది మొత్తం అంతటికి పట్టాలి. పట్టిన తర్వాత హైలో పెట్టుకొని మనమైతే మంచిగా వేయించుకోవాలి.
బాగా హైలో పెట్టుకోవాలి. అలా వేయించుకున్న తర్వాత సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. తర్వాత ఇందులో కొత్తిమీర వేసుకొని దించేసుకోవాలి. అంతే, మనకు మధ్య మధ్యలో ఆ ఉల్లిగడ్డలు అనేవి మంచిగా తగులుతాయి, బాగుంటాయి. మీకు ఇది బాగా నచ్చిందని అనుకుంటున్నాను. ఇది మీకు కనుక నచ్చినట్లయితే ఈ వంటను ఒకసారి ట్రై చేయండి. ఎంతో సూపర్ సూపర్గా ఉంటుంది, చాలా టేస్ట్గా ఉంటుంది. తిన్న కొద్దీ తినాలనిపిస్తుంది. మీకు ఇది నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్, కామెంట్ చేయడం మర్చిపోవద్దు.